నెల్లూరు నగరంలోని బార్కాస్ నందు వెలసి ఉన్న శ్రీ సీతారాముల దేవస్థానం నందు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భముగా అభిషేకాలు, విశేష పూజలు, భజన కార్యక్రమాలను అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను తీసుకుని కృపకు పాత్రులు అయ్యారని పాత్రికేయుల సమావేశంలో ఆలయ కార్యనిర్వాహకులు తెలిపారు.
బారకా సెంటర్ సీతారామ లక్ష్మణ స్వామి సమేత శ్రీ ఆంజనేయ స్వామి గుడిలో పూజారిగా పనిచేస్తున్నాము. ఈరోజు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అన్ని రామాలయ గుళ్ళల్లో కూడా అంగరంగ వైభవంగా భజనలు మరియు కళ్యాణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి బారకా సెంటర్ రామరావు రామ మందిరంలో కూడా ఈరోజు భజన కార్యక్రమం, ప్రసాద వితరణము మరియు సాయంత్రం పాట కచేరీ అన్ని జరుగుతున్నాయి. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అయోధ్య రాముడికి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు బారకా సెంటర్ సీతారామ మందిరం.
ఈ రోజు కార్యక్రమాలు మార్నింగ్ నుంచి ఎప్పుడు వరకు జరుగుతున్నాయి స్వామి?
ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి అభిషేకము, తర్వాత భజన కార్యక్రమము మరియు సాయంత్రం సాయంత్రం వచ్చేసి మనకి పాట కచేరీ జరుగుతుంది. ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటాయి. ఈ రోజు మటుకు ఉదయం ఆరు గంటల నుంచి నిర్విఘ్నంగా సాయంత్రం పది గంటల వరకు కూడా భజన కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. ఇట్లు బారకా సెంటర్.
ఈ కార్యక్రమంలో భక్తులు ఈ రోజు ఏ విధంగా మీకు ఇక్కడ తరలి రావడం జరిగింది?
భక్తులు చాలా విధంగా కూడా మనకి సహకరిస్తున్నారు.
సహకరిస్తారు.
అందరూ కూడా వచ్చి రాముల వారి కృపా కటాక్షాలు వారికి కావాలని కోరుకుంటూ ఆ అయోధ్య అక్షంతలు తీసుకొని పోయి ఇంట్లో పూజలు చేసుకుంటున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ గుడి కార్యక్రమాలన్నీ నేనే నిర్వహిస్తూ ఉన్నాను. పద ఇక్కడ సహకారం చేస్తూ ఉన్నారు చుట్టుపక్కల ప్రాంతం వారు, మన వాళ్ళు, ఇక్కడ వయసులు అందరూ మనకి గుడికి బాగా సహకరించి తోడ్పడుతున్నారు. ఈ కార్యక్రమాలు డైలీ ప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. రండి, పెద్దలు అందరూ మనకి సహకరిస్తున్నారు. గుడి కార్యక్రమాలన్నీ ప్రతి సంవత్సరం బాగా జరుగుతూ ఉన్నాయి.
ఈ రోజు కార్యక్రమాల్లో భాగంగా ప్రత్యేకంగా ఏమన్నా ఏర్పాటు చేయటం జరిగిందా?
ఈరోజు ఈరోజు అలంకరణ ఈ సందర్భం అయోధ్య రామ ప్రతిష్ట సందర్భంగా అలంకారం ప్రతి మేళతాళాలతో భజన కార్యక్రమము, సాయంత్రం మళ్ళీ రామ సంబంధించి పాట కచేరీ జరుపుతున్నాము. ప్రసాద వితరణ కూడా రెండు పూట్ల జరుగుతుంది.
ఈ కార్యక్రమాలకి స్పాన్సర్స్ ఎవరైనా ఉన్నారా? దేవస్థానం తరపు నుంచి జరుగుతున్నాయండి?
స్పాన్సర్స్ అంటే ఉన్నారు, పేర్లు చెప్పదలుచుకోలేదు. బాగానే అందరూ సహకరిస్తున్నారు.
గుడి అభివృద్ధికి అందరూ కూడా సహకరిస్తున్నారు.
ఎవరు ఎవరు అభివృద్ధికి, ఈ ప్రసాద కార్యక్రమాలకి అన్నిటికీ అందరూ సహకరిస్తున్నారు.
మీ పేరు సార్?
నా పేరు హనుమంతరావు చిట్టిల్ శెట్టి.
హనుమంతరావు. ఓకే.